ఏప్రిల్ 1 రాగానే చాలా మంది తమ స్నేహితులను, బంధువులను ఆట పట్టిస్తుంటారు. అయితే ఇలా ఎందుకు చేస్తారో చాలా మందికి తెలీదు. 19వ శతాబ్దం నుంచి ఇంగ్లాండ్లో ఫూల్స్ డేని జరుపుకుంటున్నారు. ఆ రోజు సాధారణంగా పిల్లలనే ఎక్కువగా ఆట పట్టిస్తుంటారు. కానీ ఈ పండుగ ఎక్కడి నుంచి వచ్చిందో చాలా మందికి తెలీదు. దీని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. ఫూల్స్ డే వెనుక ముఖ్యంగా మూడు కథలు వినిపిస్తాయి. మొదటిది కవిత్వం. 14వ శతాబ్దంలో ఇంగ్లీష్ కవి జాఫ్రీ చాసర్ రాసిన గుంటనక్క కోడిపుంజు కవితతో ఫూల్స్ డే మొదలైందని కొందరు చెప్తుంటారు. ఈ కథలో గుంటనక్క కోడిని భయపెట్టి ఆట పట్టిస్తుంది. అప్పటి నుంచి ఏప్రిల్ 1న అందరూ తమ వారిని ఆట పట్టించడం మొదలుపెట్టారు అని అంటారు. క్యాలెండర్ ప్రకారమే ఈ సాంప్రదాయం మొదలైందని కొందరు నమ్ముతుంటారు. రోమన్ కాలంలో నూతన సంవత్సరానికి కొనసాగింపుగా కొన్ని పండుగలు జరుపుకునేవారు. ఈ పండుగలు చాలా సరదాగా ఉండేవి. పనివాళ్ళు, యజమానులు, పిల్లలు, తల్లిదండ్రులు ఆట పండించొచ్చు. మూడో కథ యూరోప్లో చేపల వేట. ఏప్రిల్ 1 గురించి నిర్దిష్టమైన ఆధారాలను ఫ్రాన్స్, హాలండ్లోని 16వ శతాబ్దం అందిస్తుంది. అందుకే ఈ పండుగ ఉత్తర యూరోపియా సాంప్రదాయమని అక్కడి నుంచి బ్రిటన్కి వచ్చిన వారు భావిస్తారు. యూరోప్లోని కొన్ని ప్రాంతాల్లో ఆ రోజును ఏప్రిల్ ఫిష్ డేగా పిలుస్తారు. ఈ సమయంలో ఫ్రాన్స్లోని కాలువలు, నదుల్లో చేపలు ఎక్కువగా దొరుకుతాయని, ఆ సమయంలో చేపలు పట్టడం సులువని భావిస్తారు. అలా మనుషులను చేపలతో పోలుస్తూ ఆట పట్టిస్తూ ఏప్రిల్ 1ని ఫూల్స్ డేగా జరుపుకోవడం సాంప్రదాయంగా మారిందని, కానీ అసలు ఏప్రిల్ 1 అప్పుడు మొదలైందని ఖచ్చితంగా చెప్పలేం. కానీ ఒకటి మాత్రం నిజం, ఏప్రిల్ 1న జోకులు వేయడం, అందరినీ ఆట పట్టించడం అనేది చాలా కాలంగా వస్తుంది.